గురుపత్ని, పెద్ద ముత్తైదువులు అందరూ కూడా ఆశీర్వచనాలు ఇచ్చారు. తల్లులందరూ సంతోషపడ్డారు. వాళ్ళు అత్యంత ప్రియమైనటువంటి ఆ ఉత్తరాన్ని ఒకరి తర్వాత ఒకళ్ళు తీసుకుని దాన్ని తన యొక్క హృదయాలకు హత్తుకుని ప్రశాంతత పొందారు. ఇతరుల చేత ప్రశంసించబడినటువంటి రామలక్ష్మణుల యొక్క కీర్తి ప్రతాపాన్ని రాజశ్రేష్ఠుడైనటువంటి దశరథుడు కూడా పదే పదే మెచ్చుకుంటున్నాడు. ఇదంతా కూడా మునీశ్వరుడి యొక్క కృప, అంటే విశ్వామిత్ర మహర్షి యొక్క దయ అని అనుకుంటూ తన మందిరానికి వెళ్ళాడు. రాణులందరూ కూడా బ్రాహ్మణులకి ఆనందంతో అనేకమైనటువంటి దానాలు చేసి ఆశీర్వాదం పొంది వెళ్ళిపోయారు. తర్వాత మహారాణులు ఉన్నారు, ముగ్గురున్నారు కదా, వాళ్ళు అర్ధులందరికీ కూడా వస్త్రాలు, బంగారం, గోవులు, కానుకలు ఇచ్చేశారు. దశరథ మహారాజు గారి యొక్క నలుగురు కుమారులు కలకాలము వర్ధిల్లుదురుగాక అని ఆ తీసుకున్న వాళ్ళంతా కూడా మనసులో అనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ విధంగా పౌరులందరూ కూడా తమ తమ ఇళ్లను మంగళకరంగా అలంకరించుకున్నారు. అక్కడ ఏ విధంగా అయితే మిథిలా నగరంలో అలంకరించుకుంటున్నారో ఇక్కడ కూడా అద్భుతంగా అలంకారాలు చేసుకున్నారు. లోగిళ్లలో చందనము, కేసరి, కస్తూరి, కర్పూరం ఇటువంటి సుగంధ ద్రవ్యాలతో నీళ్లలో కలిపి కళాపిగా జల్లుతున్నారు. ద్వారాలన్నీ కూడా అందంగా అలంకరించబడి ఉన్నాయి. మంచి రంగవల్లులు తీర్చారు. సమస్త దేవతా శిరోమణి అయినటువంటి రాముడు అవతరించినటువంటి ఆ మహారాజు యొక్క భవనము యొక్క వైభవాన్ని ఏ కవి కూడా వర్ణించలేడు అంటున్నాడు తులసీదాసు. అంత అందంగా తీర్చిదిద్దారు రాజుభవనాన్ని, అలాగే రాజవీధుల్ని, ఆ వీధుల్లో ఉన్నటువంటి ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళు తమ ఇళ్లని అలంకారం చేసుకున్నారు. ఇక దశరథ మహారాజు సపరివారంగా పెళ్లికి తరలి వెళ్ళడం. అప్పుడు దశరథ మహారాజు భరతుడిని పిలిచి, నాయనా నువ్వు వెళ్ళి గుర్రాలని, ఏనుగులను, రథాలను అలంకరింపజేయమన్నాడు. శీఘ్రంగా శ్రీరాముడి యొక్క వివాహానికి ఊరేగింపుగా వెళ్ళాలి మనం అన్నాడు. అప్పుడు భరతుడు వెంటనే శత్రుఘ్నుడు ఇరువురు కూడా సంతోషపడి అశ్వశాలల వద్ద ఉండేటువంటి అధ్యక్షుల్ని పిలిపించారు. వాళ్ళకి సూచనలు ఇచ్చారు. వాళ్ళు ప్రసన్నులై వెంటనే వెళ్ళిపోయి అందంగా ఉండే జీనులతోటి గుర్రాలను అలంకరించారు. వివిధ రకాల రంగులతోటి ఆ గుర్రాలు శోభిల్లుతూ ఉన్నాయి. కొన్ని ఎర్రవి, కొన్ని తెల్లవి, రెండు రంగులు ఉండేవి, గౌరవర్ణంలో ఉండేవి, కొన్ని వేగంగా పరిగెత్తేవి. ఆ అశ్వాలన్నీ కూడా వాయువేగాన్ని మించి పరిగెత్తుతాయి. భరతుడికి సమవయస్కులైనటువంటి రాజకుమారులు కొంతమంది ఆ గుర్రాలను అధిరోహించారు. వాళ్ళు నానా విధాలైనటువంటి భూషణాలు ధరించి, ధనుర్బాణాలను చేతబట్టి, నడుములకి తూణీరాలను ధరించి శోభాయమానంగా వెలిగిపోతూ ఉన్నారు. తరువాత ఎత్తైనటువంటి భద్రగజం మీద అందమైనటువంటి అంబారీలు అమర్చారు. మదపటేనుగులు ఘంటానాదాలతోటి వీణులు విందు చేస్తూ శ్రావణ మేఘాల వలె కదులుతూ ఉన్నాయి. ఏనుగులు, పల్లకీలు, చిన్న చిన్న రథాలు మొదలైనటువంటి వాహనాల్లో వేదమూర్తులైన బ్రాహ్మణులు బయలుదేరారు. వందిమాగధులు, సూతులు, భట్రాజులు తమ తమ వాహనాలెక్కి వాళ్ళు కూడా వివిధమైనటువంటి వస్తువులని ఒంటెల మీద, ఎడ్ల బండ్ల మీద, కంచరగాడిదల మీద వేశారు. పాదచారులైతే మరికొన్ని వస్తువులు మోస్తూ ముందుకు సాగుతున్నారు. అందరి హృదయాలు కూడా అపారమైన ఆనందంతో నిండి ఉన్నాయి. వాళ్ళ యొక్క శరీరాలు పులకరించిపోతున్నాయి. శ్రీరామ లక్ష్మణులు ఇద్దరినీ కన్నులారా ఎప్పుడు చూస్తాం అని అందరూ కూడా ఉవ్విళ్ళూరిపోతున్నారు. ఇలా బయలుదేరుతూ ఉన్నారు. ఒక సుందరమైనటువంటి రథం మీద రాజుగారు తమ యొక్క కులగురువైనటువంటి వశిష్ఠుణ్ణి ఆనందంగా ఎక్కించాడు. తరువాత శివుణ్ణి, తన గురువైనటువంటి వశిష్ఠుణ్ణి, గౌరీదేవిని, విఘ్నేశ్వరుణ్ణి మనస్సులోనే ధ్యానించుకున్నాడు. తరువాత దశరథుడు మరొక రథం మీదకి ఎక్కాడు. అప్పుడు దేవగురువు అయినటువంటి బృహస్పతితో కూడినటువంటి ఇంద్రుడిలాగా దశరథ మహారాజు వశిష్ఠుడితో కూడి ఒప్పుతూ ఉన్నాడు. అందరూ కూడా ప్రయాణానికి అవసరమైనటువంటి సామాగ్రితో బయలుదేరారు. దశరథ మహారాజు రామచంద్రుడిని తలుచుకుంటూ వశిష్ఠుడి యొక్క ఆజ్ఞలతోటి శంఖారావాలతోటి ముందుకు సాగాడు. ఈ పెళ్లి ఊరేగింపును చూచి దేవతలు కూడా ప్రసన్నులైపోయారు. తమ యొక్క శుభాశిస్సులతోటి పుష్పవాన కురిపించారు.
మానవ భామినులు కొంతమంది మంగళగీతాలను మధురంగా పాడుతూ ఉన్నారు. మంగళవాద్యాలు మోగుతున్నాయి. చిరుగంటల సవ్వడులు, మహాఘంటానాదాలు మిళితములై మిన్నుముట్టిన ఈ శబ్దాలు. పెళ్లి ఊరేగింపు వైభవం వర్ణించడానికి వీల్లేని విధంగా ఉంది. అన్నీ కూడా శుభశకునాలే కలుపుతున్నాయి. నీలకంఠ పక్షి ఆహారాన్ని తీసుకుని ఎడమవైపు నుండి ఎగురుతూ ఉన్నది. కుడివైపున్నటువంటి పంట పొలాల్లో కాకి, ముంగిసా కనపడ్డాయి. చల్లటి గాలులు అనుకూలంగా వీస్తూ ఉన్నాయి. ముత్తైదువులు భుజాల మీద నిండు కుండలని చంకలో పసిపిల్లలతోటి ఎదురైనారు. ఒక నక్క పెక్కుసార్లు కనపడింది. తన దూడకు పాలిస్తూ ఉన్న ఆవు కనపడింది. జింకల గుంపు ఎడమ వైపు నుంచి కుడివైపుకు పరిగెత్తింది. ఇవన్నీ కూడా శుభశకునాలే. ఇంతలోకి ఒక తెల్లటి పాలపెట్ట కనపడింది. చెట్టుపైన ఒక శ్యామపక్షి కనపడింది. ఒకడు పెరుగు చేతుల్లో పట్టుకుని ఎదురుగా వచ్చాడు పెరుగు కుండతోటి. సరోవరంలో ఎగురుతూ ఉన్న చేపలు కనపడ్డాయి. విద్వాంసులైనటువంటి ఇద్దరు బ్రాహ్మణులు తమ చేతులతోటి పుస్తకాలు ఉంచుకొని ఎదురైనారు జంట. అలాగే మంగళమయాలు, కళ్యాణప్రదాలు, వాంఛిత ఫలదాయకాలు అయినటువంటి శకునాలు కోకొల్లలుగా కనపడ్డాయి వాళ్ళు బయలుదేరి వెళుతుంటే. సగుణ బ్రహ్మయే కుమారుడుగా కలిగినటువంటి దశరథుడికి అసలు శకునాలతోటి పనేమన్నా ఉందా? కానీ ఏ శకునం కనపడ్డా కూడా అవన్నీ శుభప్రదాలే అవుతాయి. సీతారాములు వధూవరులుగా, దశరథుడు జనకుడు వియ్యంకులుగా గల వివాహ మహోత్సవంలో శుభశకునాలన్నీ నాట్యాలు చేస్తూ బ్రహ్మ తమ జన్మలను సఫలమరుచుకున్నాడా అని ఘోషిస్తూ ఉన్నాయి. ఈ విధంగా గుర్రాల సకిలింపులు, ఏనుగుల యొక్క బృంహితాలు, నగారాల ఢాంకారాలు, వీటన్నిటి మధ్య ఊరేగింపు పురోగమిస్తూ ఉంది ముందరకి. దశరథ మహారాజు వస్తున్నాడని విని జనకుడు దారిలోని నదులన్నిటి మీద వంతెలు నిర్మాణం చేయించాట. దారిలో విడిదికి అత్యద్భుతమైనటువంటి భవనాలని, విశ్రాంతి గృహాలను ఏర్పాటు చేశాడు. అందులో వరుడు యొక్క పక్షం వాళ్ళకి మనోవాంఛితాలైనటువంటి భోజన పదార్థాలు, పరుపులు, వస్త్రాలు సమకూర్చాడు ఆ భవనాల్లో.
తమ మనస్సుకు అనుకూలమైనటువంటి నూతన సుఖ సౌకర్యాలను చూచి ఆ పెండ్లి వాళ్ళు తమ ఎండ్లను కూడా మర్చిపోతూ ఉన్నారు. నగారాల మోతలు వినపడగానే వరుడి యొక్క పక్షం వాళ్ళ ఊరేగింపు నగరాన్ని సమీపిస్తూ ఉన్నదని తెలుసుకుని వారి యొక్క స్వాగత సత్వారాల కోసం జనక మహారాజు పరివారాలు రథ గజ తురగ పదాతులతో బయలుదేరారు. వాళ్ళకి ఎదురైనారు. అలా భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఊరేగింపు బయలుదేరింది. ఇక పెండ్లి వాళ్ళకి స్వాగత సత్కారాలు ఎలా జరుగుతున్నాయో తులసీదాసు గారు వివరిస్తున్నారు. పాలు, పానకం, నీళ్లు, చల్లని పానీయాలు మొదలైన వాటితో నింపిన బంగారు పాత్రలు, నానా విధాలైనటువంటి అమృతతుల్యమైనటువంటి పక్వాన్నాలతో కూడిన పళ్ళాలు, వివిధ రకాలైన పండ్లు, అందమైన వస్తువులు జనక మహారాజు సంతోషంతో వాళ్ళ యొక్క ఆతిథ్యం కోసం సమకూర్చి పెట్టాడు రెడీగా. ఆభరణాలు, వస్త్రాలు, అమూల్య రత్నాలు, ఏనుగులు, జింకలు, గుర్రాలు, అనేకమైన వాహనాలు, సుగంధ మంగళద్రవ్యాలు, శుభశకునాలుగా భావించబడే పెక్కు వస్తువులని జనక మహారాజు వాళ్ళకి పంపించాడు. సేవకులందరూ కూడా పెరుగులు, అటుకులు, అసంఖ్యాకాలైనటువంటి ఉపాహారాలతోటి కావళ్లలో వరసలుగా పెట్టి మోసుకొని వచ్చారు. ఆహ్వాన సంఘం సభ్యులు ఆ ఊరేగింపును చూచి అమితానందం పొందారు. వాళ్ళ శరీరాలు రోమాంచితమైనవి. వాళ్ళను చూచి వరుడి యొక్క పక్షం వాళ్ళు సంతోషంతో నగారాలు మోగించారు. రెండు పక్షాల వాళ్ళు రెండు ఆనంద సముద్రాలు తమ హద్దులను దాటి కలుస్తున్నాయా అన్నట్లుగా కనపడ్డారు. అప్పుడు దేవలోకం నుంచి ఆ దేవకాంతలు పుష్పవాన కురిపిస్తూ పాటలు పాడుతూ ఉన్నారు. దేవతల ఆనందంతో దుందుభులు మోగిస్తున్నారు. ఎందుకని? రాముడు సీతాదేవిని చేపడితే అప్పుడు రావణ సంహారానికి ఒక బీజం పడుతుందని వాళ్ళ ఉద్దేశం. అందుకని వాళ్ళు సంతోషపడుతున్నారు. మగపెళ్లి వాళ్ళు నడుచుటానికి కింద పరతబడినటువంటి తివాచీల యొక్క శోభ చూచి కుబేరుడు కూడా తన యొక్క ధనగర్వాన్ని విడిచిపెట్టాట. వాళ్ళకి ఏర్పాటు చేసిన విడిది గృహాలు, సుందరాలైనటువంటి సకల వసతులు అన్నీ కూడా ఉన్నాయి దాంట్లో. మగపెళ్లి వాళ్ళు మిథిలా నగరానికి వచ్చినట్లు తెలియగానే సీతాదేవి తన మహిమలను కొన్నింటిని చూపింది. ఆమె తన సిద్ధులను స్మరించింది. వాటిని దశరథుణ్ణి ఆహ్వానించడానికి పంపించిందిట అమ్మవారు. ఏమి అద్భుతమైనటువంటి రచన చూడండి. అందుకనే భక్తుడు రాస్తే ఆ రచన సార్థకమైపోతుంది, అజరామరం అవుతుంది.
వాల్మీకి మహర్షి కావ్య రూపంలో వ్రాశారు. కానీ ఇక్కడ తులసీదాసు భక్తిపూర్వకమైనటువంటి రచన చేశారు. అందువల్ల భగవంతుడి యొక్క, అమ్మవారి యొక్క వైభవాన్ని కళ్ళకు కడతాడు స్వామి, ఎక్కడ మిస్ అవ్వడు. అది మనం ఆస్వాదించాలి. నేను కూడా విడిచిపెట్టకుండా ప్రతి విషయం కూడా ప్రస్తావిస్తున్నాను. శ్రీరాముడికి మాత్రమే తెలుస్తుంది. ఏమిటది? అది సీతాదేవి మహిమనది. ఇంకెవరికి తెలియలా, ఇంకెవరికి అంతుపట్టట్లా. కానీ అందరూ జనక మహారాజును ప్రశంసిస్తున్నారు. కానీ ఈ పని చేసింది అమ్మవారని రామచంద్రుడికి మాత్రం తెలుసు. ఆమె ప్రగాఢమైన ప్రేమకు సంతోషపడ్డాడు. తమ తండ్రి యొక్క రాక తెలియగానే రామలక్ష్మణులు ఇరువురు కూడా పట్టరాని ఆనందంతో అక్కడ నిలవలేకపోయారు. ఇక తండ్రిని చూడాలి అనేటువంటి కోరికతోటి గురువును అడగటానికి వెనకాడారు. కానీ వాళ్ళ యొక్క వినయ విధేయతలకు విశ్వామిత్రుడు సంతోషపడ్డాడు. ఆనందంతో ఆ ఇరువురిని ఆలింగనం చేసుకున్నాడు విశ్వామిత్రుడు. ఆయన శరీరం పులకించిపోయింది, కన్నుల వెంట నీరు గారింది. వాళ్ళు ఆ దశరథుని యొక్క అతిథి గృహానికి వెళ్లారు ముగ్గురు కలిసి. దప్పిక కొన్నవాడికి సరస్సే నడిచి వచ్చినట్టయిందిట. రామలక్ష్మణులతో కూడి వస్తున్నటువంటి విశ్వామిత్రుడిని చూచి దశరథ మహారాజు సంతోషపడి వాళ్ళని కలవటం కోసం ఎదురుగా వెళ్ళాడు. శ్రీరామ కళ్యాణ శుభవార్త వల్ల, జనకుడు జరిపించినటువంటి అతిథి సత్కారాల కారణం వల్ల ఆనంద సముద్రంలో మునిగి తేలుతున్నటువంటి దశరథుడు ఆ ఆనంద పారవస్యం నుండి బయటపడటానికి ఈ రామలక్ష్మణుల యొక్క దర్శనం ఒక ఆలంబన అయింది ఆయనకి. అప్పుడు దశరథ మహారాజు విశ్వామిత్రుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆయన పాదధూళిని శిరస్సున ధరించాడు. అప్పుడు మునీశ్వరుడు ఆయన్ని లేపి కౌగులించుకొని ఆశీస్సులు అందించి కుశల ప్రశ్నలు వేశాడు. రామలక్ష్మణులు ఇద్దరు కూడా తనకు దండ ప్రణామాలు చేయగా దశరథుడు తన హృదయంలో పట్టరాని ఆనందాన్ని అనుభవించాడు. ఆ ఇద్దరినీ కూడా హృదయానికి హత్తుకుని గాఢమైనటువంటి పుత్రగాత్ర పరిష్వంగన సుఖాన్ని పొందాడు ఆయన. ఇన్నాళ్ల వియోగ బాధ ఒక్కసారిగా తొలగిపోయింది ఆయనకి. పోయినటువంటి ప్రాణం తిరిగి వచ్చినంత ఆనందం కలిగింది. తరువాత రామలక్ష్మణులు వశిష్ఠ మహర్షికి పాదాభివందనం చేశారు. ఆయన కూడా వాళ్ళిద్దరినీ ఆలింగనం చేసుకొని దీవెనలు ఇచ్చాడు. తరువాత బ్రాహ్మణులందరికీ నమస్కారం చేశారు. వాళ్ళు కూడా అభీష్ట సిద్ధిరస్తు అని ఆ ఇద్దరిని ఆశీర్వదించారు. అప్పుడు భరతుడు తన తమ్ముడైనటువంటి శత్రుఘ్నుడితో కలిసి వచ్చి శ్రీరామచంద్రుడికి నమస్కారం చేశాడు. అతడు వాళ్ళిద్దరినీ లేపి తన యొక్క అక్కున చేర్చుకున్నాడు. సోదరులిద్దరినీ చూచి భరతుడికి ప్రణామం చేసి లక్ష్మణుడు అత్యంత ఆనందంతో ఆలింగనం చేసుకున్నాడు. ఎందుకని? భరతుడు తనకంటే పెద్ద. వాస్తవానికి చూస్తే సంవత్సరాల తరబడి పెద్దలు కాదు వాళ్ళు. ఒక్కొక్క రోజే రాముడు పునర్వసులో పుడితే ప్రక్క నక్షత్రం పుష్యమిలో భరతుడు పుట్టాడు. ఆ ప్రక్క నక్షత్రంలో ఆశ్లేషలో లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. కాబట్టి వాళ్ళకి ఒక్కొక్క రోజే వయస్సులో తేడా. కానీ ఆ ఒక్క రోజు పెద్దవాడు కావటం వల్ల రాముడు అంత పూజనీయుడైనాడు వాళ్ళకి. అది ఆ ఇక్ష్వాకు వంశంలో ఉండేటువంటి వైభవం. సరే, పరమ కృపాళువు వినయశీలైనటువంటి రామచంద్రుడు ఆ పురజనులని, పరిజనులని, బంధువులను, మంత్రులను, మిత్రులను అందరినీ కూడా యథావిధిగా లోక మర్యాద అనుసరించి పరామర్శించాడు ఆయన. ఎవరిని ఏ విధంగా పలకరించాలో, ఎవరికి ఏ విధంగా నమస్కరించాలో అలా చేశాడు. ఆ శ్రీరామచంద్రుడిని చూడగానే ఆ అయోధ్యావాసుల యొక్క విరహాగ్ని ఒక్కసారిగా చల్లారిపోయింది. అప్పుడు వాళ్ళు అనుభవించినటువంటి ప్రేమానందాలున్నాయే వర్ణనాతీతం. అందరూ కూడా బ్రహ్మానందాన్ని అనుభవించారు. ఆ దివారాత్రాలను దీర్ఘంగా చేస్తున్నాయా అన్నట్లుగా వాళ్ళు ప్రార్థించారు బ్రహ్మదేవుణ్ణి. ఎందుకని వాళ్ళకంత ఆనందంగా ఉంది. నగరంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులందరూ కూడా గుంపులు గుంపులుగా తమలో తాము అనుకుంటున్నారు, ఈ సీతారాములు సౌందర్యానికే సీమలు, దశరథ జనక మహారాజులు పుణ్యానికి పరాకాష్ఠలు, ఈ సీతారాముల వంటి సౌందర్యమూర్తులు ఇంతవరకు లేరు, ఇక రాబోరు. అలాగే జనక దశరథ మహారాజుల వంటి పుణ్యపురుషులు ఎప్పటికీ ఉండరు, నభూతో న భవిష్యతి. దశరథుడి రాజు యొక్క పుణ్యం శ్రీరాముడుగా మూర్తీభవించింది. జనక మహారాజు పుణ్యఫలం జానకిగా అవతరించింది. ఈ ఇద్దరి వలె ఆ పరమశివుణ్ణి మరెవ్వరూ ఆరాధించలేరు, ఫలితం కూడా మరెవ్వరూ పొందలేరు. వీళ్ళకి సమానమైన పుణ్యమూర్తులు నభూతో న భవిష్యతి. మనం కూడా అనేక జన్మల్లో చేసుకున్న పుణ్యం ఫలంగా ఈ జనక మహారాజు రాజ్యంలో జన్మించాం. శ్రీ సీతారాముల యొక్క అలౌకికమైన సౌందర్యాన్ని కన్నులారా చూడగలిగినటువంటి పుణ్యాత్ములు మనకంటే ఈ లోకంలో ఎవడున్నాడు? ఇప్పుడు ఈ సీతారాముల యొక్క వివాహ మహోత్సవాన్ని మనం తిలకించి మనకి భగవంతుడు కళ్ళు ఇచ్చినందుకు తగినటువంటి ఫలితం పొందుదాం అనుకుంటున్నారు.
అక్కడ ఉండే స్త్రీలు అనుకుంటున్నారు, ఓ తరుణులారా, ఈ వివాహం వల్ల మనకెంతో లాభం. ఎందుకంటే మన అదృష్టం వల్ల విధాత మనకి ఈ అవకాశాన్ని ఇచ్చాడు. ఈ సోదరులు ఇద్దరూ తరచుగా మనకు అతిథులుగా వస్తారు, అందువల్ల మనకి నేత్రానందం అవుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. వాత్సల్యంతో జనక మహారాజు మాటి మాటికి సీతాదేవిని అయోధ్య నుండి ఇక్కడికి పిలుచుకుని వస్తాడు. కోటి మన్మధాకారులైనటువంటి ఈ సోదరులు ఆమెను మళ్ళా తీసుకుని పోవడానికి ఇక్కడికి వస్తారు, అందువల్ల మనం మళ్ళీ మళ్ళీ చూడొచ్చు అనుకుంటున్నారు వాళ్ళంతా కూడా. వాళ్ళ యొక్క కన్నులతోటి, పులకించిన దేహాలతోటి, వాళ్ళ కళ్ళు చెమర్చి ఉన్నాయి, దేహం పులకించిపోయింది. స్త్రీలందరూ కూడా కలిసి తమలో అనుకుంటున్నారు, సఖీ, ఆ త్రిపురారి అయినటువంటి ఆ పరమేశ్వరుడు మన కోరికలను తప్పక ఈడేరుస్తాడు. ఎందుకంటే ఈ రాజులు ఇరువురు కూడా పుణ్యాత్ములే. ఎవరు? దశరథుడు, జనకుడు. ఇంతమంది మనోరథాన్ని భగవంతుడు తప్పకుండా సఫలం చేస్తాడు అని ఈ నలుగురి యొక్క వివాహాలు ఇక్కడనే జరిగి తీరతాయి అనుకుంటున్నారు వాళ్ళు. అలా వాళ్ళందరూ ఆనందపడుతూ ఉన్నారు. ఆ పురంలో ఉండేటువంటి జనమంతా కూడా ఈ విధంగా అనుకుంటూ ఉంటే ఇక ఆ శ్రీ సీతారాముల యొక్క భరతాదుల యొక్క కళ్యాణ మహోత్సవ వైభవాన్ని తులసీదాసు వర్ణిస్తూ ఉన్నాడు. దాన్ని ఆస్వాదిద్దాం. అది మార్గశిరమాసం, హేమంత ఋతువు యొక్క ప్రారంభ సమయం. ఇప్పుడు జరుగుతోందే మార్గశిరం. బ్రహ్మదేవుడు సరి అయినటువంటి తిథివార నక్షత్ర గ్రహయోగాలను పరిశీలన చేసి సుముహూర్త కాలం నిర్ణయించాడు. ఆ సుముహూర్తం పత్రం నారదుడితోటి పంపాడు. జనకుడి యొక్క ఆస్థాన జ్యోతిష పండితులు కూడా అదే ముహూర్తాన్ని నిర్ణయించారు, సమర్థించారు. ఇది విన్నటువంటి ప్రజలు మన జ్యోతిషులు కూడా బ్రహ్మ అంతటి వారే అని వాళ్ళు ఆనందపడ్డారు. అప్పుడు మిక్కిలి శుభప్రదమైనటువంటి గోధూళి సమయంలో మంచి శకునం చూచుకొని బ్రాహ్మణులు జనక మహారాజుకి సందేశాన్ని పంపించారు. జనక మహారాజు తన యొక్క కులగురువు అయినటువంటి శతానంద మహర్షిని చూచి, స్వామి, ఇక ఆలస్యం ఎందుకు అన్నాడు. అప్పుడు శతానందుడు మంత్రులను పిలిపించాడు. వాళ్ళు మంగళ ద్రవ్యాలతో వచ్చారు. శంఖాలు, నగారాలు, డోళ్లు, ఇతరమైనటువంటి వాద్యాలు మ్రోగించారు.
మంగళ కలశాలు, శుభశకునాలు సూచించే వస్తువులన్నీ అలంకరించబడ్డాయి. సువాసినులు గీతాలు గానం చేస్తూ ఉన్నారు. బ్రాహ్మణులు వేదాలు పఠిస్తున్నారు. ఈ విధంగా జనులందరూ కూడా సాదరంగా మగపెళ్లి వారున్నటువంటి విడిది గృహానికి వెళ్ళి వాళ్ళని ఆహ్వానించడానికి తరలి వెళ్ళారు. అయోధ్యాధిపతి అయినటువంటి దశరథుడి యొక్క ఐశ్వర్యాన్ని చూచి వాళ్ళందరూ అనుకున్నాడు, ఓ, ఈ రాజుతో పోల్చుకుంటే దేవేంద్రుడు కూడా చిన్నవాడుగానే తోస్తున్నాడు అని వాళ్ళంతా కూడా సవినయంగా దశరథ మహారాజుతో అంటున్నారు. మహారాజా, శుభముహూర్తం సమీపించింది, దయతో మీరంతా తరలి రండి అన్నారు. వెంటనే నగారాలు మ్రోగినాయి. గురువైనటువంటి వశిష్ఠ మహర్షి యొక్క అభిప్రాయాన్ని అడిగి తెలుసుకుని దశరథ మహారాజు వాళ్ళ వంశ ఆచార కార్యక్రమాన్ని యథావిధిగా నిర్వహించాడు. అప్పుడు దశరథ మహారాజు మహర్షులతోటి సాధువులతోటి కలిసి సపరివారంగా బయలుదేరాడు కళ్యాణ మండపానికి. బ్రహ్మాది దేవతలు దశరథ మహారాజు యొక్క భాగ్య వైభవాలను చూచి ఆయన్ని వేనోళ్లా పొగుడుతున్నారు. అలాంటి భాగ్యానికి నోచుకొననటువంటి తమ జన్మలు వ్యర్థమని వాళ్ళు భావించారు. ఎందుకని? దేవతలు భూమి మీదకి రాలేదు, వాళ్ళు పైనుంచే చూడగలుగుతారు. ఆ సుముహూర్తం చాలా మంగళకరమైందని తెలుసుకుని దేవతలు పూలవాన కురిపించారు, దుందుభులు మోగించారు. బ్రహ్మదేవుడు, శంకరుడు మొదలైన దేవతలు ఆ శ్రీ సీతారాముల యొక్క వివాహ మహోత్సవాన్ని చూడటానికి పరమోత్సాహంతో తమ తమ విమానాల మీద ఆ మిథిలా నగరానికి వచ్చారు. ఆ నగర వైభవాన్ని చూచి ఆ దేవతలంతా కూడా తమలో తాము ఆనందపడుతూ ఉన్నారు. ఆ అలౌకికమైనటువంటి శిల్పాలను చూచి వాళ్ళంతా చకితులైపోయారు. నగరంలో ఉన్న స్త్రీ పురుషులు, సుందరులు, సౌష్ఠవకాయులు, ధర్మాత్ములు, సచ్చీలురు, జ్ఞానులు వాళ్ళంతా కూడా ఆనందపడుతూ ఉన్నారు ఆ దేవతలను చూచి. అటువంటి వాళ్ళ ముందు దేవతలు, దివ్యాంగనులు వెన్నెలలో చిన్న చిన్న నక్షత్రాల వల్ల కనపడ్డారట. అంటే దేవతల కంటే కూడా మెరిసిపోతున్నారు అక్కడ వాళ్ళు. తన యొక్క సృష్టిని చూచి బ్రహ్మదేవుడు కూడా ఆశ్చర్యచకితుడైపోయాడట. ఇంత గొప్పవాళ్ళని నేను సృష్టించానా అనుకున్నాడు ఆ మనుషులను చూచి. అప్పుడు పరమేశ్వరుడు దేవతలతో అన్నాడు, మీరందరూ ఆశ్చర్యపడద్దు, ప్రశాంతంగా ఆలోచించండి. ఇది సామాన్యుల వివాహం కాదు, సీతారాముల పరిణయం అని ఈశ్వరుడు అన్నాడు. వారి యొక్క నామాన్ని ఉచ్చరించినంత మాత్రాన అమంగళాలన్నీ సమూలంగా రూపుమాగిపోతాయి పరమేశ్వరుడు చెప్తున్నాడు. మరియు చతుర్విధమైన పురుషార్థాలు సిద్ధిస్తాయి, వాళ్లే సీతారాములు అని దేవతలందరికీ చెప్పాడు. అప్పుడు ఆ మాటలు విని దేవతలంతా కూడా ఆనందపడ్డారు.
శ్రీరాముని చూచి ఆనందపడ్డారు. దశరథ మహారాజుని పొగుడుతూ మళ్లీ పూల వర్షం కురిపించారు. వాళ్ళంతా కూడా ఆకాశం నుంచి నకసిక పర్యంతం శ్రీరాముడి యొక్క అపూర్వ సౌందర్యాన్ని చూచి ఆనందపడుతున్నారు. ఉమామహేశ్వరులు అంతటి వాళ్లే హర్ష విహ్వలులైపోయారు. వాళ్ళ యొక్క కన్నులలో ఆనందాశ్రువాలు నిండిపోయినాయి. మన్మథుడు శ్రీరాముడి యొక్క గుర్రంగా మారిపోయినాడు. చూడండి, ఎందుకని? అలాంటి గుర్రం అయితే అంత అందంగా ఉంటుందని. అటువంటి గుర్రాన్ని చూసి గరుత్మంతుడు కూడా సిగ్గుపడ్డాడు. అరే రే, నాకంటే ఎంత బాగుంది ఈ మన్మథుడు ధరించినటువంటి గుర్రం రూపం అని ఆయన అనుకుంటున్నాడు. దాని యవ్వనం, బలం, రూపం, గమనం, గుణాలు అన్నీ కూడా సమస్త లోకాలకి మోహాన్ని కలిగిస్తున్నాయి. ఆ మన్మథాకారంలో ఆ మన్మధుడు రూపం దాల్చినటువంటి గుర్రం, దాని కళ్యానికి కట్టినటువంటి గంటల రవాలు దేవతలని, మానవులని, మునులను కూడా మోహింపజేస్తూ ఉన్నాయి. శ్రీరాముడు అధిరోహించినటువంటి గుర్రం యొక్క అతిలోక వైభవాన్ని వాగ్దేవత అయినటువంటి సరస్వతీదేవి కూడా వర్ణించలేదు. శ్రీరాముడి యొక్క అందచందాలను చూచినటువంటి 15 కన్నులు కలిగినటువంటి పంచముఖ పరమేశ్వరుడు తన ధన్యతను తానే అభినందించుకున్నాడు. 15 కళ్ళు ఆయనకి, ఒక్కొక్క ముఖానికి 3. సద్యోజాతము, వామదేవము, అఘోరము, ఈశానము అనేటువంటి 5 ముఖాలు ఉన్నాయి కదా శివుడికి. 5కి 5 3 15 కళ్ళు. 15 కళ్ళతో కూడా నేను చూడలేకపోతున్నాను అనుకుంటున్నాడు. అది శ్రీ మహావిష్ణు, లక్ష్మీదేవి వాళ్ళిద్దరు కూడా శ్రీరాముడి యొక్క సౌందర్యానికి ముగ్ధులైపోయారు. చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ శ్రీరాముడి యొక్క లావణ్య లాలిత్యాలకి మిక్కిలి సంతోషపడ్డాడు. కానీ తనకు 8 కన్నులే ఉన్నందువల్ల తనివిదీరా చూడలేకపోతున్నానని దిగులు పడ్డాట ఆయన. ఆయనకి 4 ముఖాలు, 4 రొళ్ళు, 8 కళ్ళు. దేవసేనాధిపతి అయినటువంటి షణ్ముఖుడు తాను మాత్రం భాగ్యశాలిని అనుకున్నాడు. ఎందుకంటే బ్రహ్మదేవుడి కంటే ఎక్కువ కళ్ళున్నాయి ఆయనకి. 6 ముఖాలు, 6 రొళ్ళు, 12 కళ్ళు ఉన్నాయి ఆయనకి. ఇంద్రుడున్నాడే, ఆయనకి 1000 కళ్ళు. ఆ 1000 కళ్ళతోటి రామచంద్రుణ్ణి తనివితీరా చూచి, ఆహా, ఆనాడు గౌతముడి యొక్క శాపం నా పాలిట వరమైందనుకుంటున్నాడు ఆయన. దేవతలందరూ కూడా ఆ యొక్క ఇంద్రుడిని చూచి అసూయపడుతూ ఉన్నారు.
అతడి వంటి ధన్యుడు ఎవరూ లేరు అనుకుంటున్నారు. ఎందుకని 1000 కళ్ళున్న వాళ్ళు ఎవరూ లేరే అక్కడ. శ్రీరాముడిని చూచి దేవతలందరూ కూడా ప్రసన్న చిత్తులైనారు. జనకుడు, దశరథుడు తమ యొక్క పరివారాల యొక్క హృదయాలలో ఆనందం వెల్లి విరిసిపోతూ ఉన్నది. ఇలా అద్భుతమైనటువంటి వర్ణన చేస్తూ ఉన్నాడు మహర్షి సత్తముడైనటువంటి మన తులసీదాసు. ఇంకా మరి ఆ వివాహ వేడుకలని ఎంత అద్భుతంగా వర్ణిస్తాడు. ఆ సీతారాముల యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి కళ్యాణ గాథని మనం రేపటి రోజు అనుసంధానం చేసుకుందాం. అప్పటి వరకు అందరూ కూడా ఆ సీతారాములని మీ యొక్క హృదయ కమలాలలో ముద్రించుకోండి. వాళ్ళకి జరగబోయేటటువంటి కళ్యాణం లోక కళ్యాణం. అందువల్ల ఆ లోక కళ్యాణం కోసం మనమందరం కూడా ఎదురు చూస్తూ ఉందాం రేపటిదాకా. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.